కార్మిక హక్కుల పరిరక్షణ ఐఎన్టీయూసీ తోనే సాధ్యమని యూనియన్ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ అన్నారు. జీడీకే లెవెన్ ఇంక్లైన్ పై శనివారం ఐఎన్టీయూసీ నిర్వహించిన గేట్ మీటింగ్ కు జనక్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కార్మిక సమస్యల పరిష్కారంలో గుర్తింపు సంఘం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు కోసం ఐఎన్టీయూసీ నిరంతరం కృషి చేస్తుందని, ముఖ్యంగా మారుపేర్ల మార్పు సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని వెల్లడించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ద్వారా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సింగరేణిలో నెలకొన్న సమస్యలపై చర్చించి పరిష్కారం దిశగా కృషి చేస్తామని చెప్పారు. కార్మికులకు ఎటువంటి సమస్య వచ్చినా ఐఎన్టీయూసీ యూనియన్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మీరు పెద్ద మాటలు చెప్పారు కదా, అప్పుడు సొంత ఇంటి కల నెరవేరుతారని మన కార్మికులకి దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి కోరిక. మేము రిటైర్గా మా కొడుకులు, అయ్యలు, తమ్ముడు, అల్లుళ్ళు, బామర్దులు చూడకపోతే నా బతికేం కావాలన్నాడు. నేను ఇవాళ చెప్తాను, నేను ముఖ్యమంత్రికి చెప్పిన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన, అయ్యా మాకు ఆరు వందల ఎకరాల భూమి మా కార్మికులకి, వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత, బ్యాంకు నుంచి ముప్పై లక్షల రూపాయలు లోన్ ఇప్పించే బాధ్యత మాది. దాన్ని నిలబెట్టుకుంటే జీవితాలు మంచిగా ఉంటాయి. గౌరవంగా కార్మికుడు అరవై ఒక్క ఏళ్ళు వచ్చినాక కూడా బతుకుతాడు. ఆ విషయం కూడా మేము సీరియస్ తీసుకుంటున్నాం. సాధ్యమైన తొందరలో దాన్ని కూడా పరిష్కారం చేస్తాం. ఇవాళ మీరు ఆలోచించండి, కొత్త బొగ్గులు రాకపోతే మీ కొడుకులు ఏం కావాలా, మీ అల్లుళ్ళు ఏం కావాలా? అదే మనం మొదలు అనుకుంటే మీరు అందరికీ నౌకరు రాకపోయిన పిల్లలకి ఇవాళ పద్దెనిమిది వేల మంది నలభై ఏళ్ళ లోపుళ్ళు ఉన్నారు, పంతొమ్మిది వందల మంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు హైలీ క్వాలిఫైడ్, వాళ్ళతో ఊడిపిస్తారు, లోడింగ్ అన్లోడింగ్ చేపిస్తారు. అంటే గౌరవంగా వాళ్ళు బతకొద్దా చెప్పండి? గౌరవం బతికే అవకాశం ఉంది. మేము చెప్పినాం, IT శాఖ మంత్రి శ్రీరాములు దగ్గర పోయినాం, సార్ ఎల్ఐ పుల్లైలో IT company పెడతారు, గవర్నర్ మేము సాఫ్ట్వేర్ అంటారు, మా కార్మికులు ఎందుకు సాఫ్ట్వేర్లో చేయొద్దు, మన కంపెనీకి డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు పెట్టుబడి పెట్టి కంపెనీ పెడతాను ఒప్పుకున్నారు, పెట్టిస్తాం. ఈ దేశంలో ఏ గవర్నమెంట్ కంపెనీ లాభాలు తేలే. ఇవాళ లాభాల బోనసు సింగరేణి గని కార్మికుడు హయ్యెస్ట్గా ఒక లక్ష తొంభై ఏడు వేల రూపాయలు వచ్చినాయంటే మేము సంపాదించింది కాదు, మీ అందరు కష్టపడ్డది. మన దగ్గర ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళందరినీ గంజిలో ఇలా తీసేస్తాను. మేము చెప్పినాం, మా పర్మనెంట్ కార్మికులు కష్టపడతారు, వాళ్ళ తమ్ముళ్ళలాగా వీళ్ళు కూడా కష్టపడతారు, వాళ్ళ కూడా లాభాల్లో బోనస్ ఇవ్వాలా, వాటా ఇవ్వాలని చెప్పినాం. నన్ను అందరూ బనాయించారు. ఏమన్నా బుద్ధి ఉందా జనక్ నీకు? ఈ దేశంలో ఎవరికైనా కాంట్రాక్ట్ కార్మికుడికి డబ్బులు ఇచ్చారా అండి బోనస్? నేను చెప్పిన, వాళ్ళు సంపాదించిన డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఏం నొప్పి లేస్తుందా? పర్మనెంట్ కార్మికుల దాకా పనిచేసింది వాళ్ళు. ఏ దేశంలో ఎక్కడ లేకపోతే మన కాడి ఎన్ని వేరే కాడిస్తారు చెప్పి అర్ధరాత్రి పన్నెండు గంటలకి బలరాం సార్ డైరెక్టర్ గారు, సీఎండి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి గారు కూర్చొని ఐదు వేల రూపాయలు ప్రతి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ గారు ఇప్పించిన ఘనత మంది. ఖనిజం, రాగి ఖనిజం, డైమండ్స్, బంగారం గనులు కూడా తవ్వాలని చెప్పిన మేము. నూట ముప్పై సంవత్సరాల కింద బొగ్గు తవ్వినాం. ఇప్పుడు చదువుకున్న కార్మికులు వచ్చారు, టెక్నాలజీ పెరిగింది, పెట్టుబడి కానీ కంపెనీ డబ్బులు ఉన్నాయి, మా కార్మికులు కష్టపడ్డారు. అవి కూడా పెట్టించి ఈ కార్మికులు వాళ్ళ కుటుంబాలు భవిష్యత్తులో తలెత్తుకొని తిరిగే విధంగా I am the employee of Singareni అని చెప్పే విధంగా గర్వంగా ఉండేట్టు చూద్దాం. మీరు మీ కుటుంబాలు సుఖశాంతులతో ఉండి అన్ని విధాల ఉత్పత్తి, ఉత్పాదక, ట్రాన్స్పోర్ట్, సేఫ్టీ అన్ని విధాల బాధ్యత తీసుకొని మీకు మంచి చేయడం మేము కోరుకునేది ఒకటే.
గనిఫిట్ సెక్రటరీ సంపత్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు ధర్మపురి సదానందం, గడ్డం కృష్ణ, గుండెటి శ్రీనివాస్, ఎదురాపురం శ్రీనివాస్, గట్టురాజు, కొండ శ్రీనివాస్, పృథ్వీరాజ్, ఎస్ రాజేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.